టర్కీకి చెందినటువంటి సెలీబీ గ్రూప్ హ్యాండ్లింగ్ అనే ఒక కంపెనీ ఏదైతే ఉందో, ఈ కంపెనీ మొత్తం మన దేశంలో 9 ఎయిర్పోర్ట్లలో ఈ యొక్క నిర్వహణ చూస్తుంది అనమాట. ఎయిర్పోర్ట్లు కార్గో విమానాలు, అలాగే మామూలు విమానాలు అన్నీ కలిపి, అంటే ప్యాసింజర్ విమానాలు కలిపి 58,000 విమానాలు సంవత్సరానికి ఈ 9 ఎయిర్పోర్ట్లనైతే ఇదే భద్రత, మిగతా దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా చూసుకుంటుంది అనమాట. అయితే ఇందులో ఈ యొక్క నిన్న అహ్మదాబాద్లో లండన్ వెళ్ళడానికి ఎగిరినటువంటి ఎయిర్ ఇండియా విమానంలో కూడా ఈ టర్కీకి చెందినటువంటి ఒక ఇంజనీర్ అయితే ఇందులో పనిచేయడం జరిగింది. అయితే అతన్ని పూర్తిగా 100కి 100% ఇతడే దోషి అని మనం చెప్పలేం, కానీ ప్రస్తుతానికైతే ఇతడిని కూడా విచారించడానికి అధికారులు అయితే పర్మిషన్ తీసుకున్నారు. అలాగే సెలేబీ కంపెనీ కూడా మా అనుమతులు రద్దు చేశారు కదా మన వాళ్ళు, దానికి ఢిల్లీ హైకోర్టులో కేసు వేయడం, అంటే పిటిషన్ దాఖలు చేయడం, మేము ఏం తప్పు చేశామని మమ్మల్ని నిషేధిస్తున్నారంటూ చేయడం, ఇంకా దానికి సరైనటువంటి అనుమతులు రాకపోవడం వల్ల ఇప్పుడు సెలేబీ కంపెనీ ఇంకా కంటిన్యూ అవుతుంది. ఈ సెలేబీ కంపెనీ టర్కీ ప్రధాని కూతురు నిర్వహిస్తుంది అనమాట. ఈ కూతురికి తనకి సంబంధం లేదు, ఈ కంపెనీకి టర్కీకి సంబంధం లేదని సెలేబీ కంపెనీ మొన్నటి నుంచి వాదించింది. కానీ ఇందులో ఆ టర్కీకి చెందినటువంటి ప్రధాని కూతురు కూడా ఇందులో భాగస్వామిగా ఉంది. భాగస్వామి కాదు, ఆవిడే దీనికి ఎండి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సెలేబీ కంపెనీని, ఆ ఇంజనీర్ని అయితే విచారిస్తున్నారు. అయితే దీనిలో మనం దేన్ని తక్కువ అంచనా వేయడానికి లేదు, మన అధికారులను కూడా విచారించాలి, మన వాళ్ళ నిర్లక్ష్యాన్ని కూడా మనం చూడాలి. ఈ నిర్లక్ష్యం ఖరీదు ఈ రోజు 265 ప్రాణాలు, 24 మంది కాబోయే డాక్టర్స్ వారి జీవితాలు. అలాగే విమానంలో కూడా చాలా మంది డాక్టర్స్ ఉన్నారు. ఒక డాక్టర్ అయితే ఫ్యామిలీ మొత్తం ఫోటో తీసుకుని, సెల్ఫీ తీసుకుని ఒక సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా డాక్టర్స్, ఎన్నో విధాలుగా దేశానికి ప్రపంచానికి సేవ చేసేటటువంటి వారందరూ కూడా ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి దీన్ని మనం తక్కువగా అంచనా వేయకూడదు, అలాగే ఎవరిని విడిచిపెట్టకూడదు. ఇది కేవలం బయట నుంచి ఎవడో చేశాడా, లేకపోతే లోపల ఎవడైనా చేశాడా, లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా, ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించాలి. దీన్ని నేను కేవలం టర్కీకి చెందినటువంటి ఇంజనీరే చేశాడని చెప్పడం లేదు, వాడు కూడా చెయ్యలేదు అని చెప్పడానికి లేదు. కాబట్టి దర్యాప్తు కరెక్ట్గా ఉండాలి. అయితే తప్పు చేసిన వాడిని కఠినంగా శిక్షించాలి. ఈ తప్పు జరగడానికి ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళందరినీ ఉరివేయడానికి కూడా వెనకాడకూడదు. ఈ రోజు వీళ్ళకి పడిన శిక్ష భవిష్యత్తు తరాలు ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయకూడదు.